హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉన్న పాపాలు కడిగి పుణ్యాలు పెంచే రోజు మాత్రం ఒక్కటే, అదే కార్తీక పౌర్ణమి. ఈ రోజు మీరు చేసే చిన్న మంచి కార్యం కూడా వేల రెట్లు ఫలితం ఇస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ దానం చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతుంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. బెల్ ఐకాన్ నొక్కి మా story vlogs ఛానల్ని సపోర్ట్ చేయండి. కార్తీక పౌర్ణమి విశిష్టత. ఈ రోజే శివుడు త్రిపురాసురుడిని సంహరించాడు. అందుకే దీనిని త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. దేవతలు కూడా Deepadanam చేసి శివుని ఆరాధించిన రోజు ఇది. గంగా స్నానం చేసి ఉపవాసం చేస్తే అనంత పుణ్యఫలాలు. ఉదయం బ్రహ్మ సమయంలో లేదా సూర్యోదయానికి ముందే వీలైతే నది, సముద్రంలో స్నానం. ఇంట్లో అయితే పసుపు, తులసి ఆకులు నీటిలో వేసి స్నానం చేస్తే చాలా మంచిది. ఫలితం రోగాలు దూరం, దుష్ట దోషాలు నాశనం అవుతాయంట. శివ విష్ణు ఆరాధన. శివాభిషేకం నీరు, పాలు, పంచామృతంతో చేయాలి. తులసి పూజ, దీపారాధన. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ జపం చేసుకోవాలి. శివునికైతే మారేడు దళాలతో పూజ చేసుకుంటారు. విష్ణుమూర్తికైతే తులసి దళాలతో పూజ చేసుకోవాలి. దీపారాధన. సాయంత్రం చంద్రోదయం సమయానికి దీపాలు వెలిగించాలి. ఇంటి బయట తులసి చెట్టు వద్ద, దేవాలయంలోనూ తైలంతో దీపం శివుడికి, నెయ్యితో దీపం విష్ణుకి. ఫలితం కుటుంబ శాంతి, ధనాభివృద్ధి. దానాలు చేస్తారు. ఈ రోజు చేసే దానం వేల రెట్లు ఫలితం ఇస్తుంది. ఎన్ని రకాలుగా దానం చేయొచ్చో చూద్దాము. దాని ఫలితాలు: అన్నదానం, పేదరికం దూరం అవుతుంది. Deepadanam, ఆధ్యాత్మిక వెలుగు. బట్టలు ధనం దానం, శ్రేయస్సు. శాలిగ్రామ దానం, విష్ణువు రూపం, విష్ణు కటాక్షం, వంశాభివృద్ధి. ఇప్పుడు ఈ రోజు ఏం చేయకూడదో చూద్దాము. వాదాలు, గొడవలు, చెడు మాటలు మాట్లాడకూడదు. మాంసాహారం, మద్యపానం పూర్తిగా నిషేధం. క్రూరత్వం, మొక్కలు కోయడం, జంతువులను హాని చేయకూడదు. రాత్రి ఎక్కువగా నిద్రపోవద్దు. జాగరణ చేస్తే పుణ్యం. మాటలు కూడా పుణ్యం పాపం సృష్టిస్తాయి. రాత్రి ప్రత్యేకం. చంద్రుడిని చూసి పూజ చేసి దీపారాధన. శివ ఆలయంలో పాలాభిషేకం చేస్తే ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఒక దీపం, ఒక మంచి సంకల్పం మన జీవితం మొత్తం మారుస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి మీ జీవితంలో శాంతి, ధనం, ఆరోగ్యం తీసుకురావాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శంభు, జై గోవింద, ఓం నమః శివాయ.